మరొక 3 రోజుల్లో కుంభరాశి వారికి ఒక భయంకరమైన వార్త అందబోతుంది. ఉన్న ఆదాయ మార్గానికి సంబంధించి అడ్డంకులు అనేవి ఏర్పడబోతున్నాయి. ప్రతి ఒక్కరికి ఒక లక్ష్యం ఉంటుంది కదండి. ఆ లక్ష్యానికి అడ్డంకులు అనేవి ఏర్పడబోతున్నాయి. మీరు ఖచ్చితంగా భగవంతునికి దగ్గరగా ఉండే ప్రయత్నం చేస్తూ నిత్యం ఇష్టదేవుని ఆరాధించండి. సమస్యని భూతద్దంలో పెట్టి చూడడం కన్నా పరిష్కారం వైపు అడుగులు వేయడం చాలా వరకు మంచిది. మీకు అనుకోని ఖర్చులు కలగవచ్చు. వాటి విషయంలో కూడా జాగ్రత్తగా ఉండండి. ఖర్చులు తగ్గించుకుంటే సంపాదన పెరిగినట్టే. ఈ సత్యాన్ని గ్రహించండి. ఎవరైనా ఏదైనా ఒక మాట అనవచ్చు. మాట విషయంలో జాగ్రత్తగా ఉండండి. కోపాన్ని తగ్గించుకోండి. కుటుంబంలో చిన్న చిన్న మనస్పర్ధలు రావచ్చు. బంధాల విషయంలో జాగ్రత్తగా ఉండండి. మరొక 3 రోజుల్లో గ్రహ గోచార స్థితి అననుకూలంగా అనుకూలంగా రెండు విధాలుగా మారబోతుంది. కావున ఓర్పుగా సహనంగా ఉండండి. మీరు చేసే పని మీద దృష్టి పెట్టి చేయండి. ఇంకా మీకు ఎటువంటి ఇతరత్ర సమస్యలు ఉన్నా ఒకసారి గురువు గారిని సంప్రదించండి.